కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నంలో గల మోడల్ స్కూల్ స్టూడెంట్స్ ని వారి గ్రామాల్లో దింపే ఆర్టీసీ బస్సు డ్రైవర్ పై మద్యం మత్తులో ఉన్న ముగ్గురు యువకులు దాడికి దిగారు. మొలంగూరులో ఆ యువకులు బస్సును ఆపి ఆర్టీసీ బస్సు డ్రైవర్ పై దాడికి దిగారు. గ్రామస్తులు ఆ యువకుల్ని చితకబాదారు. అనంతరం డ్రైవర్ 100కు డయల్ చేసి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అక్కడికి చేరుకున్న పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కేశవపట్నం మోడల్ స్కూల్ బస్సు నడుపుతున్నా నేను. స్కూల్ పిల్లల్ని ఎక్కించుకొని మొలంగూరు, ఆమదాలపల్లి, మెట్పల్లి పోతుండగా ఎదురుగా వస్తున్న బైక్ వాళ్ళు ర్యాష్గా మాట్లాడి దుర్భాషలాడి పిల్లగాళ్ళు దిగుతా అంటే ఆగిన బస్సు కాడికి వచ్చి బైక్ అడ్డం పెట్టి నన్ను బస్సులో సీట్లకి వెళ్ళి గుంజి కొట్టిండు. ఎందుకు కొట్టినావు బాబు, ఎందుకు తిడతాను బాబు అంటే, సైడ్ కొడతాను, నువ్వు ఎటు పోతాను, బండ్లంతా కనబడతలేవా, ఎటుకెళ్ళి పోతాను, ర్యాష్గా తోలుతావా, మళ్ళీ చంపుతావా అనుకుంటా దుర్భాషలాడి నా పైన చేసి నన్ను కొట్టిండు. నేను కొట్టిన వెంటనే 10 కాల్ చేసిన. కాల్ చేసి వాళ్ళు పెట్రోలింగ్ బ్లూ కోట్ సార్ వాళ్ళు వచ్చిన తర్వాతనే అక్కడి నుంచి బండి మూవ్ చేసుకొని స్కూల్ పిల్లల్ని తీసుకొని ఎవరి ఇంటి దగ్గర వాళ్ళని దింపి స్టేషన్ కాడికి వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది. ముగ్గురు వ్యక్తులు ఉన్నారు.